శ్రీ నాగేశ్వరస్వామి వారి దేవస్థానము చేబ్రోలు గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. ఈ స్వామి వారి దేవస్థానము అలా పురాతనమైన దేవాలయము. పూర్వము ఈ దేవస్థానము ఉన్న ప్రదేశము అంతయు చెట్లు, పుట్టలతో, పశువుల మేతతో నిండి యుండెడిది. ఇక్కడకు ఆవులు, ఎద్దులు, పాడి పశువులు, మేకలు తదితర పశువులు మేతకు వచ్చి ఈ ప్రాంతములో మేత మేసి సాయ అంత్రమునకు వెళ్ళిపోవచ్చు ఉండెడి. ఒకరోజున ఈ దేవాలయ ప్రాంతములో ఒక ఆవు ఒక పుట్టవద్ద పొదుగునుండ ఈ పాలు విడిచిపెట్టుచుండగా గ్రామస్థులు చూసి ఆ పుట్టను త్రవ్విచూడగా అందులో ఒక శివలింగము బయటపడి నట్లు ఆ పుట్ట త్రవ్వినప్పుడు లోపల ఉన్న శివలింగముపై కొన్ని పలుగుగాట్లు పడి ఉన్నట్లు ఉన్నవి. ఆ శివలింగముపై నాగుపాముకు ఉన్నట్లు చిన్న చిన్న నొక్కులు ఉన్నందునప్పుడ భక్తులు నాగుపాము పుట్టలో నుండి ఈశ్వరుడు లింగరూపములో స్వయంభూగా వెలసి నట్లు భావించి గ్రామస్థులు, భక్తులు, గ్రామ పెద్దలు శ్రీ నాగేశ్వరస్వామి గా భావించి 15వ శతాబ్దములో ఈ దేవాలయమును నిర్మించినట్లుగా తెలియుచున్నది. ఇప్పటికీ ఈ దేవాలయ ప్రాంగణములో పుట్టయున్నది. నాగుల చవితి పర్వదినమున భక్తులు విశేషముగా పాలుపోయుటకు వచ్చుదురు. ఈ దేవస్థానములో ఈ స్వామివారితో పాటుగా శ్రీ మల్లేశ్వర స్వామివారు మరియు శ్రీ పార్వతీ అమ్మవారును ప్రతిష్ఠించి ఉన్నారు. మహాశివరాత్రి పంచాహ్నిక దీక్షతో కళ్యాణ మహోత్సవములు జరుగును. తదుపరి అమావాస్యతిథి రోజున రథోత్సవము, పురవీధులతో శ్రీస్వామివారు గ్రామోత్సవము జరుగును. రథము లాగుటకు మరియు రథోత్సవమునకు విశేషముగా భక్తులు పాల్గొనుదురు.